One shot at two birds, ఒక దెబ్బకు రెండు పిట్టలు అన్నట్టుగా కేంద్ర ప్రభుత్వం ఇండిగో క్రైసిస్ ని పరిశీలిస్తారు. ఇండిగో భారతదేశంలో 64% విమానాలు మొత్తం సర్వీస్ వాడుకోవాలి కొత్త కాల్ సెంటర్స్. 2012 నుంచి ఈ సమస్య కనుక్కుంటూ వస్తూనే ఉంది. తర్వాత ఒక సంవత్సరం క్రితం కోర్టు డైరెక్షన్ మేరకు సెంట్రల్ గవర్నమెంట్ గైడ్లైన్స్ ఇచ్చింది. నేను ఆ గైడ్లైన్స్ నుండి ఫాలో కావాలి. ఎందుకంటే వీళ్ళకి సర్వీస్ విమానం తక్కువ, సర్వీస్ ఎక్కువ, పని భారం పైలట్స్ మీద పెడతామని దాన్ని పైలట్స్ సమ్మె చేయడానికి చేతగాక కోర్టుకు పోయారు. అదే పబ్లిక్ సెక్టార్స్ ఉంటే వాళ్ళు అప్పుడు తీసేది కాదు. దాని ప్రజల సొత్తుతోటి విమానాశ్రయాలు పెట్టి దాన్ని ప్రైవేట్ వాళ్ళకి అప్పగించారు. అంతకుముందు ఉన్నటువంటి ఇండియన్ ఎయిర్లైన్స్ కూడా ప్రైవేట్ వాళ్ళకి చేశారు. అదే పబ్లిక్ సెక్టర్ విమానాలు ఉంటే వాళ్ళు ఆపలు కాపాడతారు. కోవిడ్ లో వాళ్ళే ఆపరేట్ చేశారు, సెంట్రల్ వాళ్ళే ఆపరేట్ చేశారు. తర్వాత క్లీన్ చేసి పడేశారు. సక్సెస్ కదా ప్రభుత్వ ఆధ్వర్యంలో ఈ పోర్టు మొత్తం ప్రైవేట్. ఇండిగోకు అపారమైనటువంటి పద్ధతి పోతుంది. దానివల్ల సంక్షోభం వచ్చింది. ప్రపంచవ్యాప్తంగా దీని తక్షణం మంత్రాలతో కాదు. ఇప్పుడు ఒకవైపున ఇండిగోని నిర్వీర్యం చేసి అదానీ లాంటి ఇవ్వాలని, రెండవది ఏవియేషన్ మినిస్టర్ రామ్మోహన్ నాయుడు తీసేయాలని, ఈ రెండు ప్రయత్నాలు బీజేపీ జరుగుతూ ఉన్నాయి. దీని ఫలితంగానే ఉద్దేశపూర్వకంగా ఇండిగో సంస్థకి ఎంకరేజ్ చేసి దాని సంక్షోభంలో పడేసి సంక్షోభం నుంచి శివారు రాలేనట్టుగా కేంద్ర ప్రభుత్వం చేస్తున్నారు. ఇప్పుడు ఇండిగో మేనేజ్మెంట్ ఎవడో విక్రమం తీసేస్తా ఉంటారు, తీసేయడం కాదు. ఇండిగో మేనేజ్మెంట్ తక్షణం అరెస్ట్ జైల్లో పెట్టాలి. జైల్లో పెట్టి ఎంక్వైరీ చేయించాలి. అదే వాళ్ళు జైల్లో పెట్టుకొని పంపించేస్తే క్రిమినల్ యాక్షన్ తీసుకోవాలట. వాళ్ళు కమల పక్కన పంపిస్తారా? వాళ్ళ ప్రజల్ని కలుపు చట్టం కొడతా ఉంటే గవర్నమెంట్ వాళ్ళు తమల పక్కన పంపిస్తారు. నేను వ్యతిరేకిస్తున్నాం. తక్షణం ఇండిగో మేనేజ్మెంట్ అరెస్ట్ చేసి లోపల పడేయాలా, ఎంక్వైరీ జరిపించాలా, దీన్ని శాంక్షన్ చేసే అవసరం ఉంది. ఇండిగో జాతీయం చేసి ప్రభుత్వ ఆధ్వర్యంలో దీన్ని నడిపించాలని కూడా కోరుతా ఉన్నాం. అంటే ఒకసారి పోదు.
ఇది కూడా పెడితే.